ఆల్యమని కళ్ళల్లో పెట్టుకుంది. ఏలవయ్యే శక్తిగా ఇంట్లోకెళ్ళి బయలుదేరిండు. అప్పుడు చూడవయ్యా కడకోడు పుంజును పిలిచిండు. 12 కొట్ట రాత్రికే కుక్కురో కూత పెట్టమని చెప్పిండు. సూర్యుడినేమో ఎడగొట్టమని చెప్పిండు. ఈ పాడె పక్కన వండుకున్న గౌతమునికి కళ్ళల్లో ఎండ కనిపిస్తుంది. అయ్యో నిద్ర మీద మన్నువాడా ఇట్లే నిద్రపోతానని చెప్పి తర్వాత గంగల కురుకుతుండు. గంగల పోయాక నిజమైన గౌతముడు పోని నిజమైన గౌతముడు పోతుండు. ఈ దేవేంద్రుడు ఆగో తన భర్త ఎట్టున్నాడు గౌతమ మునీశం కట్టుకొని ఆగో ఆల్య వేడి కత్తుండట. నిండు నిమ్మల కింద నిమ్మల కింద
ఇక్కడికి దగ్గర ఏడబోతా ఉన్నారా?
తన భర్త వేషం కట్టుకొని ఆల్య వేడి కట్టిండు. ఏ బాలా,
ఏమైందయ్యా చెప్పండి, వచ్చినావు ఇయ్యాల?
నన్ను ఏర్పాటు ఎత్తలేదు. తన మొగలేశం కట్ట వరకే మొగలే అనుకుంటుంది. కానీ ఇంద్రుడంట తెలియదు. బాల,
ఏమైందయ్యా నువ్వు ఇయ్యాల అటు పోయిన బిడ్డ వచ్చినావు ఎన్నడైనా అగో ఏమైందయ్యా ఇయ్యాల? అగో ఇవేం సైకిల్ పడేనే, ఇవి ఎక్కడ చూసినావు? అగో ఇవాళ ఏమైందయ్యా?
నువ్వక్కడ నేనిక్కడ, నా మనసు నిండా ఎక్కడ, నువ్వక్కడ నేనిక్కడ, నువ్వక్కడ నేనిక్కడ, నా మనసు నిండా ఎక్కడ, నువ్వు అక్కడ నేనిక్కడ. ముద్దులోన ఉంటే పిల్ల ముద్దు ముద్దు నాని ముద్దు తీసి ముచ్చనాని ముద్దు అక్కడి నువ్వు అక్కడ నేనిక్కడ, నువ్వు అక్కడ నేనిక్కడ, నే దొంగ
అయ్యో ఏమైందండి అలా?
బామా దగ్గరికి తీసుకున్నాడు. తన భర్తనే అనుకున్నది అదే అవతారం ఉండవరికి. దగ్గరికి ఒక్కసారి వచ్చేవరకు నిజమైన గౌతముడు స్నానం ఎత్తుంటే నీళ్ళ రక్తం వస్తుందాట. ఇదే విచిత్రంగా నీళ్లకు వారేసి తన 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 ఆశ్రమం వేదిక వచ్చేవరకే దేవేంద్రుడు తన అవతారం వేసుకొని ఆర్యను మోసం చేసిండు. ఎంత పని ఎత్తి దుర్మదందుడా, దేవతలకు రాజువు ఇలా పరాయార్థాన్ని మోసం చేస్తే వారు నా ఏషం కట్టుకున్న నా భార్యను ఇక నీకొక్క శాపన పెడుతున్నది కమండలంలో నీళ్లు తీసిండు. ఇప్పటికైనా ఎప్పటికైనా ముళ్ళ చేపల వట్టిగా పోదు, తండ్రి చేపల వట్టిగా పోదు, ఆడివిల్ల చేపల వట్టిగా పోదు. కోటకేస్తే సున్న ఎటువంటి ముళ్ళ చేపల కసవంటిది ఇరుగు ఇరుగు వంట ఇప్పలుగుతాయి, పలుగు పలుగు వంట బండలు పలుగుతాయి. కమండలంలో నీళ్లు తీసిండు. ఆడిదాని యోనుల మీద ఆశపడొచ్చిన వరకు నీ శరీరం అంతా ఆడిదాని మాట అలవట్టాలని చెప్పి మహారాజా గౌతమ ముని ఉన్నాడు చేతబట్టి కమండలంలో ఇల్లు కొట్టి గౌతము నీరు కొట్టబట్టేరా, ఇక ఇంద్రుడి మీద కొట్టబట్టేరా, పుట్టు పుట్టుమన్నారేమో నాయన, ఇక పుట్టు పుట్టుమన్నారేమో నాయన, పుట్టు పుట్టుమంటే దేవేంద్రునికి శరీరం అంతా ఆడితే అని మానాలంటే యోనులు పుట్టేయట. ఎత్తు కన్నులోన పెడుతున్నాయి. గప్పుడు కచ్చిండు దేవేంద్రుడు. తండ్రి నీ కాలు మక్తా, తెలిసి చేసిన తప్పు తప్పే, తెలవక చేసిన తప్పు తప్పేనాట. నేను దేవతలకు రాజులు గిట్లెట్లుండాల తండ్రి, నా తప్పులు మన్నించమని దండాలు పెట్టిందాట. ఎప్పటికైనా ఎప్పటికైనా వలాల శరణంలోనికి మరణం ఉండదాట. అన్ని తెలిసినోనికి కోపము అప్పుడే అత్తది, అప్పుడే పోతది. అన్ని తెలిసినోని కోపమేమో నీళ్ళ మీది రాతనాట, మద్యముని రాతనేమో పలక మీది రాతనాట, చండాలుని రాతనేమో బండ మీది రాతనాట. అన్ని తెలిసినోని రాత నీళ్ళ మీద రాత అంటే నీళ్ళ మీద రాత రాయంగా కనిపిస్తుంది కానీ సూట కనిపించదు. అన్ని తెలిసినోని కోపము అప్పుడు అత్తది గట్ట పోతుందట. ఇక మధ్యముని కోపము వాడిని చేసినప్పుడు ఒక మాట తిట్టిందనుకో, గట్ట అంటావు ఇక పెద్ద మనిషిని, నీకన్నా పెద్ద మనిషిని గట్ట తిడతావు, తప్పైందని అంటే తప్పైంది నాయన, నేను తెలుసో తెలియక ఇచ్చినాను ఒప్పుకుంటాడు. బండ మీద రాత రాత రాయి అనిపిస్తే పూర్చేత పోతున్నాడు. అదే చండాలుని రాత, అది బండ మీద రాత నాట. బండ మీద రాత రాసినామంటే ఎన్నొత్తులైనట్టనే ఉంటది. అప్పుడు గౌతమాముని ఏమన్నాడు, కొడుక నువ్వు తప్పు చేసినని చెప్పి శరణ పెట్టినావు కనుక నీకు నువ్వు చూసుకుంటే నీ శరీరం అంతా ఆడదాని మానాలే ఉంటాయి, కానీ రాజులందరూ చూస్తే ఎప్పటోళ్ళతో కూర కొడుక అని చెప్పిండట. అప్పుడే భార్య ఆర్యదేవిని చూసిండు. నా బావరాయాలమ్మ అయ్యమ్మో, నా బావరాయాలమ్మ అయ్యమ్మ, నువ్వు ఎంత పని ఎత్తివే ఓ బాబా, నీకు ఇంటోడు తెలవలేడే ఓ బాబా, నీకు ఇంటోడు తెలవలేడా ఓ బాబా, నీకు బయటోడు తెలవలేడా ఓ బాబా. దేవి అహల్య చేసుకున్న ఏర్పాటు చేయకపోతే, పరాయణ ఏర్పాటు చేయకపోతే, పరాయోనికి చేతిచ్చినవు కనుక నువ్వు పాషాణం అంటే నల్ల సారు పండవు గమ్మని చెప్పిండాట గౌతమ మునీశ్వరుడు. ఎప్పుడు బొర్రుకుంట బొర్రుకుంట వచ్చి తండ్రి నీ కాలు మొక్క తండ్రి, నీ వేషం వేసుకొని వచ్చినందుకు నేను మోసపోయింది నిజమే, కానీ ఈ నల్లసార పండు నేను ఎన్ని రోజులు ఉండాలని చెప్పి కాళ్ళ మీద పడుతుంటే కప్పుడు అన్నాడట గౌతమ మునీశ్వరుడు, ఓ దేవి, రానున్న భూలోకం పుట్టేదుంది, భూలోకం పెరిగేదున్నది. కోసాల నగరం అంటే అయోధ్య పులి పట్టణము. అయోధ్య నేనేటి వాడు త్రిశంకుడు, త్రిశంకుడు కొడుకు సత్యహరిచంద్రుడు, హరిచంద్రుడు కొడుకు లోహితాసుడు, లోహితాసుడు కొడుకు దిలీప్ చక్రవర్తి, దిలీప్ చక్రవర్తి అజయ్ చక్రవర్తి, అజయ్ చక్రవర్తి కొడుకు రఘుమహారాజు, రఘుమహారాజు కొడుకు దశరథ మహారాజు. కోసాల నగరము లోపల రాజధాని లోపల సొంటి యొక్క దశరథుడు, దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, కైకా, సుమిత్ర. వాళ్ళకు సంతానం ఉండకపోతే శాంతాదేవిని ఆదుకుంటారు. శాంతాదేవిని ఋష్య శుకుడికిచ్చి కళ్యాణం చేస్తారట. మరి అందరు ఎప్పుడు నా తల్లులారా ముగ్గురు భార్యలు చేసుకున్న దశరథుడికి ఎందుకు సంతానం కాలేదు? ఒకనాడు దినమందు వేట మార్గం పోతే వృద్ధ దంపతులు అంటే కళ్ళు లేనోళ్ళు గంగల తానానికి అత్తే వేట మార్గాన్ని పోయి దశరథుడు లేరో దుప్పనుకొని తా బాణం వేసిందట. తన కొడుకు పానం పోయినందుకు, ఆ యొక్క వృద్ధుల పానం పోయినందుకు శాపన పెట్టిండు సంతానం కలగద్దా అని. అప్పుడు కులగురు వశిష్ఠ భగవానుడు పుత్ర కామేష్టి యజ్ఞం చేస్తే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పుట్టిండ్రు అగతలాలు. అప్పుడు పెరిగి పెద్దోళ్ళాయి రాక్షసులు తాటకి మారిచ సుబాహులు ఆ యజ్ఞాలు ఎత్తుంటే మధుమాంసాలు పోసిన్నాడు. వశిష్ఠ యొక్క విశ్వామిత్రుడు వచ్చి ఆ యొక్క యజ్ఞ ప్రతిష్టాక్షరకు యజ్ఞరక్షణకు శ్రీరాముడు దొరకపోయినాడు. తాటకిని చంపిండు, సుబాహుని చంపిండు. ఆ మారీచుడు మాయలేడై పుట్టేదుంది. అప్పుడే మిత్ర నగరం లోపల సీతా స్వయంవరం అని చెప్పి పోవంగా ఆ విశ్వామిత్రుడు రాముని తోలుకొని పోవంగా రాముని పాదము కలిగి ఆగో నాతికి నువ్వైతే అమ్మా ఓ బామో, ఇక నాతికి నువ్వైతే అమ్మా ఓ బామా, ఇక ఇద్దరు ముచ్చాలు ముచ్చరే పేరా నేను వాడల మీదికి కోపలిక చేరా గంగల మీద రావట్ల ఉన్నాడు. గంగల మీద ఉంటారా పుట్టు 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 మట్టే 61 రేకులాది తామర కమలంబుడు పుట్టల పట్టేరా, తామర కమలంబుడు పుట్టల పుట్టేరా. తామర కమలం లోపల గౌతమాముని తపస్సు పడుతున్నాడు. అఘోరమైన తపస్సు పట్టినాడు. ఆ గౌతమాముని చెమట ఆగో ఏడు సుక్కలు అల్లల్లల్లా అనుకుంటాను ఆయన అసలు యొక్క గంగ లోపల పడ్డదా. ఏడు సుక్కలు గంగల పడితే పుట్టు పుట్టుబట్ట మల్లె పూలు పుట్టినాయి. మల్లె పూలలో ఏడుగురు ముళ్ళు పుట్టి చావు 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 అంటుర్రాట. అప్పుడు గౌతమాముని ఏమనుకున్నారు, వీళ్ళు ఆడదాని పుట్టలేరు వంశపరులు, మగవాని పుట్టలేరు మోక్షపరులు. ఆగో వీళ్ళ పేరు నేను పెడతానని పాలముని నీలముని గంగముని గౌతముని సూర్యముని చంద్రముని కడగట్టు అరుడు జమదగ్నిముని అని పేరు పెట్టిండట పెద్దనాలు. ఆ శంకరుడు గంగ ఒడ్డుకుంటూ చూస్తుంటే వీళ్ళ పిల్లగాళ్ళ చరిత్ర గిట్ల కనిపించింది. నా బిడ్డ రేణుక ఎల్లమ్మ కోరుకున్నట్టు వీళ్ళ ఆటాన్ని పుట్టలేరు అంశపరులు, మగవారు పుట్టలేరు మోక్షపరులు. ఈ పిల్లలు దొరకపోయి నా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఎవరు వస్తుందో ఒకరికి ఇచ్చి లగ్గం చేస్తా, మిగతా ఆరుగురికి నా ఖర్చు చేతులు లగ్గం చేస్తానా అని ఏడుగురు ఊళ్ళ దగ్గరికి వస్తుండు ఆ శంకరుడు.
ఏడుగురు ముళ్ళ దగ్గరికి వచ్చిండు. అయ్యో మురులారా, మరి గంగల ఒడ్డుకి ఎన్ని రోజులు ఉంటారు, మీ కళ్యాణం చేస్తానన్నాడమ్మా. మరి అన్నం వండిండు, అన్నం పెట్టిండు, అన్నం తిన్నారు మునులు. అటువంటి కనుక కళ్యాణం చేస్తారు ఎవరికల్లా ఆశపడుతున్నారు. ఇక నాతోటి రాని ముళ్ళారా, ఏడుగురు ముళ్ళ తోలుకొని లోకాల శంకరుడయ్యా. మరి గంగల ఒడ్డు చేరేటువంటి కనుక ఇక్కడి దగ్గర నా కన్న బిడ్డ లేదు, ఎండుకొండ పొగిడికొండ అందు పంచన్న గిడళ్లకు ఆగో ఎట్లా తోలుకొని వస్తున్నాడు ఆ శంకరుడు. ఎట్లా వస్తున్నాడు? అల్లల్ల నెరాడి నెరియాలో అలా నేడు కొమ్మనేరియాలో, అల్లల్ల నెరాడి నెరియాలో అలా నేడు కొమ్మనేరియాలో, నువ్వు హడికల దేవుడే నెరియాలో ఎడబోతున్నాడు నెరియాలో, ఏ వాళ్ళ నెరియాలో నెరియాలో, నెరియాలో నెరియాలో, ఏ ఎక్కడాని కొండాలు నెరియాలో, నెరియాలో, ఏ దిగరాని కొండాలు నెరియాలో, దిగోతున్నాడు నెరియాలో, ఏ నడిమియ కొండాలు నెరియాలో, నడిమియ కొండాలు నెరియాలో, కరాగమలేలు నెరియాలో. మరి అటువంటి కనుక ఘోర 12 ఆమెడైనా శోభరి పట్టాము నెరియాలో, వాళ్ళ నెరియాలో, శోభరి పట్టాము నెరియాలో, వాళ్ళ నెరియాలో, శోభరి పట్టాము నెరియాలో, శరణే పట్టారు నెరియాలో, నెరియాలో, నెరియాలో.
అమ్మవారు చూడగా తల్లి రేణుకా ఎల్లమ్మ దేవి కన్న తండ్రి లోకాల శంకరుడు వచ్చారు. అక్కడగా తల్లి గమనించుకున్నది. గా తల్లి రేణుక ఎల్లమ్మ మదిలోపలేమనుకుంటాను, అరే రే అలనాడు లగ్గం ఎత్తనన్నాడు మా మేనబావల ముగ్గురు కార్తీక రాజుల తెచ్చిండు. అయినా నాడే వద్దని చెప్పిన అయ్యల్లో ఒక్క ఆడదానికి ఏడుగురు మొగలు తెస్తాడు. ఏడుగురు ఏనాడు మునులు తెస్తే నాకు ఏనాడు ఒక్కదాన్ని నేను ఏడుగురు తోలుకత్తాడు. అంటే మీది ప్రజలందరూ చూసి ఏమంటారు, ఒక్క ఆడదానికి ఏడుగురు మొగలంటే నవ్విపోరా అన్న నా మది లోపల పెట్టింది రేణుక ఎల్లమ్మ. ఏం వెయ్యాలని ఆలోచన ఏంది? ఇక రెండమ్మ దశీలాలు రమ రమ, ఇక నాదాయి బిడ్డాల రమ ఇక పెరువెట్టి కన్నా ఇక పెరువెట్టి రేణుకెల్లమ్మ. దాసి సుశీల.
దాసి దాసి అంటే ఎడగలుస్తావు, ఉత్తరమా తూర్పా దక్షిణమా పడబట్టిన?
అయ్యో అట్లనే ఆగం కాబట్టి నీ పేరు
ఏమై చెప్పు. నేను ఇప్పుడే ఇట్లా తిని ఇట్లా కూర్చుంటా.
ఏమో ఎప్పుడు వస్తే అప్పుడు తింటావు.